నమస్తే, welcome to 4 Sides TV. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. సూపర్ 6 సూపర్ హిట్ అయిందన్న ఏపీ హోంమంత్రి, సంక్షేమం అభివృద్ధి తమ లక్ష్యమన్న అనిత. వైసీపీ హయాంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? అమర్నాథ్ విమర్శలకు గండి బాబ్జీ కౌంటర్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మేధోమదన సదస్సు, కూటమి తీరుపై వైసీపీ నేతల ఆగ్రహం. 42% రిజర్వేషన్లను అమలును అడ్డుకునేది బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్న కొండా సురేఖ. పద్మశ్రీ మొగులైకు కేటీఆర్ భరోసా, ఇంటి స్థలం సమస్య, కంటి చికిత్స బాధ్యత తీసుకున్న మాజీ మంత్రి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. రాజగోపాలపురం గ్రామస్తులు హోంమంత్రి అనితకు ఘన స్వాగతం పలికారు. రాజగోపాలపురం గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాయకరావుపేట మండలం రాజగోపాలపురంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఆమె. నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని హోంమంత్రి అనిత చెప్పారు. త్వరలో అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామని వెల్లడించారు. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమమే సీఎం చంద్రబాబు లక్ష్యమని స్పష్టం చేశారు ఆమె. గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామాల్లో కనీసం రోడ్లు కూడా వేయలేదని ఎద్దేవా చేశారు.
అతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈరోజు అన్ని కూడా సిద్ధపరుస్తున్నాం. ఈరోజు అంటే ఓవరాల్గా ఒక పక్క నుంచి సంక్షేమం, ఒక పక్క నుంచి అభివృద్ధి, రెండూ కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి తాలూకా స్టైల్ కూడా అది. యాజ్ it ఈస్గా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఉపాధి అవకాశాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం. కాబట్టి ఈరోజు సూపర్ 6 విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది. ఒక పక్క తల్లికి వందనం కానివ్వండి, ఒక ఫ్రీ బస్ కానివ్వండి, ఈరోజు మనకి అన్నా క్యాంటీన్ మనం తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక పక్కన సంక్షేమం ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో అభివృద్ధికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చేదానికి ఈరోజు మనందరం కూడా ముందుకెళ్తున్నాం. గత 5 సంవత్సరాలు
మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు టీడీపీ నేత గండి బాబ్జీ. అమర్నాథ్కు రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీనేనని గుర్తు చేశారు ఆయన. లోకేష్ను విమర్శించే అర్హత అమర్నాథ్కు లేదన్నారు. డేటా సెంటర్పై అవగాహన లేకుండా అమర్నాథ్ విమర్శలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు ఆయన. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో అమర్నాథ్ డేటాతో వస్తే తాము చర్చకు సిద్ధంగా ఉన్నామని సవాల్ విసిరారు ఆయన.
నీకు పైసా లేదు, నువ్వు ఎలా పోటీ చేసావు? ఎంపీ పోటీ చేస్తావు, ఎమ్మెల్యే పోటీ చేసావు, నువ్వేమైనా పెద్ద జమీందారువా? నువ్వు పూటకి పూటకి చాలామంది నాయకుల దగ్గర నిలబెత్తలు తెచ్చుకుని బతికేవాళ్ళు మీరు, మాకు తెలుసు ఆ సంగతి. కానీ ఇవన్నీ చెప్పుకుంటే చాలా అసహ్యంగా ఉంటుంది రాజకీయాలు అని చెప్పి మేము మరొకసారి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ గురించి మాట్లాడుతున్నారు. రోజుకి ఎంత కరెంట్ కాలుతుందో తెలుసా? రోజుకి ఎంత కరెంట్ కాలుతుందో తెలుసా? వాడికి ఏమైనా ఐడియా ఉందా? అదే ఇంజనీరా? రోజుకి నేను ఈవేళ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశా, 8 లక్షల యూనిట్లు ఖర్చు అవుతుంది మన విశాఖపట్నానికి ఒక గంటకి. 8 లక్షల యూనిట్లకి నువ్వు గూగుల్ సెంటర్ రన్ చేసే కరెంటుకి సంబంధం ఏమిటి అసలు? గూగుల్ సెంటర్కి కావాల్సిన కరెంట్ ఎంత అవసరం పడుతుందో, వాళ్ళు ఎన్ని మెగావాట్ పెట్టుకుంటారో వాళ్ళ అవగాహన లేకుండా గూగుల్ రన్ చేస్తారండి. ప్రభుత్వం అవగాహన లేకుండా పర్మిషన్ ఇస్తుందండి.
కాకినాడలో జై భీమరావు భారత పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రవణ్ కుమార్ తలపెట్టిన మేధోమథన సదస్సు నిర్వహించారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణపై మేధోమథన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి కురసాల కన్నబాబు, మాజీ ఎంపీ వంగా గీత హాజరయ్యారు. ఈ సందర్భంగా పీపీఏ విధానం అంటే కూటమి ప్రభుత్వానికి ఇప్పటికీ కూడా పూర్తి అవగాహన రాలేదని విమర్శించారు. కేవలం బినామీలకు దూచిపెట్టడానికే పీపీపీ విధానాన్ని ప్రభుత్వం ఆరాటపడుతున్నారని ఆరోపించారు.
వైద్య విద్యని కాపాడుకుంటామనే ఒక గొప్ప సంకల్పానికి తీసుకుని ఇవాళ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మా పార్టీ తరఫున చేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు శ్రవణ్ కుమార్ గారు కూడా 8 లక్షల సంతకాలు వారి పార్టీ తరఫున చేయబోతున్నామని చెప్పారు. మేము చెప్తున్నాం, ఇవాళ ఈ ప్రభుత్వ వైద్య రంగాన్ని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశారు. 15 రోజుల నుంచి పిహెచ్సి డాక్టర్
42% రిజర్వేషన్లు సాధించే వరకు పోరాడతామని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు, మంత్రులు లిబర్టీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు బిల్లు ఆమోదించేలా బీజేపీ నాయకులు కృషి చేయాలని కోరారాయన. కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధితో రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో పెడితే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయని గుర్తు చేశారు. ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల అమలును అడ్డుకున్నది బీజేపీ అని మంత్రి కొండా సురేఖ అన్నారు. ఇప్పుడు అదే పార్టీ బంద్లో పాల్గొంటూ డ్రామాలు ఆడుతోందని ఆమె ఘాటుగా విమర్శించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో బీసీ జేఏసీ చేపట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్కు కొండా సురేఖ మద్దతుగా నిరసన నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ తీరుపై మండిపడ్డారామె. తమ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో పూర్తి చిత్తశుద్ధితో ఉందని కొండా సురేఖ స్పష్టం చేశారు.
42% రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని రెడ్డి బిడ్డ అయినా కూడా ఈరోజు 42% తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదేవిధంగా మేము క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడ సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు 42% తోటి మొన్నటి నోటిఫికేషన్లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది బీసీల.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో చేపట్టిన బంద్లో పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నాయని మండిపడ్డారు. దేశ జనాభాలో అత్యధికంగా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి రాజ్యాంగ హక్కులు కాపాడాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు అన్ని పార్టీలు, అన్ని కులాలకు సంబంధించినటువంటి బీసీ కులాలు అందరూ కలిసి ఈరోజు స్థానిక సంస్థలలో మా బీసీలకు వాటా మేమైతే 60% జనాభా ఉన్నాం, మాకు 42% జనాభా మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని మరి ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయడానికి, అదేవిధంగా పార్లమెంటు మరి 9వ షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చి బిల్లు పాస్ చేసి మా బీసీలందరికీ రాజకీయంగా విద్యా ఉద్యోగ అవకాశాల లోపల మాకు రిజర్వేషన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసం.
తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ను సినీ నటుడు సుమన్ కలిశారు. మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సుమన్ను సత్కరించారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మొగులయ్య ఈరోజు కేటీఆర్ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. మొగులయ్య ఆరోగ్యం, యోగక్షేమాల గురించి కేటీఆర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా మొగులయ్య తన కంటిచూపు మందగించిందని, చికిత్స కోసం ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కేటీఆర్ దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే స్పందించిన కేటీఆర్ మొగులయ్యకు హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ I ఆసుపత్రిలో పూర్తి చికిత్సను అందించే బాధ్యతను తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు.
మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా. అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను. కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇవ్వండి, గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఒక లిటిగేషన్ అయితే, లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి. వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నిధిలో.
అంటే ఇష్యూ ఒకసారి డీటెయిల్స్ ఒకసారి
నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్కి.
అట్లే sir.
Thank you, thank you Narayana.
అలాగే.
నమస్కారం. నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు ఉగాది పునస్కారం ఇచ్చిండు. ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర ఆంచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు 10,000 శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మా అయ్య. నాకు సంతోషంగా 10,000 చేపించి కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి.
నిర్మల్ జిల్లా బైంసా మండలం దేగాంలోని జాతీయ రహదారిపై ఓ కుటుంబం ఆందోళన చేపట్టింది. పురుగుల మందు బాటిల్తో ఆందోళన చేశారు. ఇంటికి ఎదురుగా ఉన్న కల్వర్టు ద్వారా వచ్చే మురికి నీటితో తమ పంటలకు నష్టం జరుగుతోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోయా పంట తడిసిపోయాయి, తీవ్ర నష్టం వాటిల్లిందని వాపోయారు. తమ భూమిలో కల్వర్టు నిర్మాణం చేస్తున్నారని మండిపడ్డారు.
దేగాం గ్రామము, రైతు కూలీని, భైంసా మండలం దేగాం నివాసిని. నేను ఇక్కడ హైవే పని నడుస్తున్నది. ఈ పని జరగడం వల్ల వీళ్ళు ఎలాంటి ఇది ముందు జాగ్రత్త లేకుండా ఊళ్ళే మొత్తం మురికి వాటర్ తెచ్చి నా ఇల్లు ముందర వదిలిండ్రు. ఆ ఇల్లు ముందర వదలడం వల్ల నా ఇల్లు ముందర ఏదైతే నా భూమి ఉందో, నా పట్టా భూమి ఉందో, ఆ పట్టా భూమిలో నేను 50 క్వింటాల సోయలు మొత్తం తడిసి ముద్ద చేసేసింది. విలేజ్ వాటర్ మొత్తం సరైన కట్టలేక ఎలాంటిది జాగ్రత్తలు తీసుకోక వాళ్ళు వ్యవహరించి నా 50 క్వింటాల సోయలు నానిపోయినాయి. నా 50 క్వింటాల సోయలు నానిపోయిన రోజు వాళ్ళ కోసం సాయంత్రం వరకు చూసి చూసి వస్తున్నా వస్తున్నా అంటే కనీసం ఈ రోజు వరకు రాలేని నాయకులు ఇయ్యాలొచ్చింది.
అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలంగాణకు చెందిన తల్లి కూతుర్లు మృతి చెందారు. మనవడి పుట్టినరోజు వేడుకలకు వెళ్తున్న క్రమంలో కారును ట్రక్కు ఢీకొట్టింది. ఈ ఘటనలో మంచిర్యాలలోని రెడ్డి కాలనీకి చెందిన తల్లి రమాదేవి, కూతురు తేజస్విని మృతి చెందారు. మనవడికి స్వల్ప గాయాలయ్యాయి. దాంతో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.